ఆ, వచ్చాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెల్లూరు ప్రజలకు అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ టైం నెల్లూరుకు రావడం ఇదే ఫస్ట్ టైం. సో నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా పేరు ఇంద్రసేన. నేను లాస్ట్ ఒక four four movies as a hero చేశాను. ఫస్ట్ మూవీ వచ్చేసి పుత్రుడు అండ్ సూపర్ స్కెచ్, బద్మాష్ గాళ్ళకి బంపర్ ఆఫర్, ఇంకోటి ఫైనల్గా మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన పాన్ ఇండియా మూవీ శాసనసభ మూవీ, దాంట్లో హీరో చేశాను. సో అది అమెజాన్ ప్రైమ్లో ఉంది. తమిళ్ అండ్ తెలుగు, హిందీ చాలా పెద్ద హిట్ అయింది. రియల్గా చాలా పేరు వచ్చింది నాకు. సో నిజంగా చెప్పాలంటే నేను అనుకోలేదు ఇక్కడికి వస్తానని. సో మా డైరెక్టర్ పడాల సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ తీసుకొచ్చాడు. ప్లస్ నిఖిత గారు. సో మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఒకటి రాక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని మేము హైదరాబాద్లో స్థాపిస్తున్నాం. ఆమె అడ్వైస్ కొద్దిగా ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి ఆమె అడ్వైస్ తీసుకో తీసుకోవడానికి వచ్చాను. అలాగే కొన్ని లొకేషన్స్ ఇక్కడ సెర్చ్ చేయడానికి వచ్చాము. సో అన్నిటికన్నా బెటర్ ఏంటంటే రంగ రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చి మా పోతురాజు అనే మూవీ నెక్స్ట్ స్టార్ట్ అవబోతుంది. ఈ స్వామి ఇక్కడ ఈ సన్నివేశ ఈ సన్నిధానంలో నిల్చొని చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మాకు బ్లెస్సింగ్ దొరికినట్టు అనిపిస్తుంది. డెఫినెట్లీగా నెక్స్ట్ గ్రాండ్గా మేము షూటింగ్ స్టార్ట్ స్టార్ట్ చేయబోతున్నాము. సో నెక్స్ట్ మూవీ ఫినిష్ అయినాక ఫస్ట్ బ్లెస్సింగ్ తీసుకోవడానికి ఇక్కడికి వస్తాను మళ్ళీ. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ ఇక్కడికి వచ్చి మేము బ్లెస్సింగ్ తీసుకుంటున్నాము. రియల్గా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. ఇక్కడ నుంచి స్క్రిప్ట్ వర్క్ అవుతుంది. ఎందుకంటే ఇది స్పెషల్లీ పోతురాజు అంటే మన ఆ, తెలంగాణ, ఆంధ్ర అండ్ తమిళనాడు, సౌత్ ఇండియాలో చాలా ఫేమస్. పోతురాజు అంటే ఎవరికి తెలియదు. బట్ మేము పోతురాజు గురించి డివోషనల్గా మన కల్చర్ గురించి మేము చాలా గొప్పగా చెప్ప ఆ, గొప్పగా చెప్తున్నాము. చాలా గ్రాండ్ లెవెల్లో దీన్ని షూటింగ్ చేస్తున్నాము. జస్ట్ లైక్ కాంతారా కల్చర్ ఎలా ఉందో అంతకన్నా చాలా బెటర్గా తీయబోతున్నాం మేము. చాలా హ్యాపీగా ఉంది. సో పోతురాజు యాజ్ ఏ పోతురాజుగా మేము ముందుకు రాబోతున్నాం నెక్స్ట్. సో రియల్లీ ఆ పోతురాజు బ్లెస్సింగ్, ఇక్కడ ఈ టెంపుల్ రంగనాథ స్వామి బ్లెస్సింగ్లతో నేను హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొట్టబోతున్నాం నెక్స్ట్ షూటింగ్ అయిన తర్వాత. Thank you so much.
ఎలాంటి మూవీ?
అది చెప్తున్నా, పోతురాజు అంటే చాలా మంది తెలియదు పోతురాజు అంటే ఏంటో అని. ఆ పోతు పోతురాజు గురించి మేము క్లుప్తంగా చెప్పబోతున్నాం. మా డైరెక్టర్ చెప్తాను దాని గురించి.
ఎలాంటి మూవీ?
పోతురాజు అప్కమింగ్ మూవీ డైరెక్టర్ని. ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అంటే నిజంగా నేను, మా ఇంద్రా సారు, అలాగే మా బాలా సారు, మేమందరం చాలా అదృష్టవంతులం. మా మేడం గారికి ఫస్ట్ thanks చెప్తున్నాం. పోతురాజు అనే movie first of all mythological thriller అండి, లైక్ కాంతారా. అంటే ఏడుగురు అమ్మవార్ల ముద్దుల తమ్ముడు పోతురాజు. ఆ పోతురాజు యొక్క చరిత్ర సినిమా పరంగా ఎ- ఎవరికి ఇప్పుడు వచ్చి తెలియలేదు. దాన్ని మేము స్క్రీన్ పరంగా విజువలైజ్ చేయాలనుకుంటున్నాం. అది అమ్మవార్ల ముద్దుల తమ్ముడు. దాన్ని సోషియో ఫ్యాంటసీ కింద, అంటే పూర్తిగా మైథాలజీ కాకుండా ఒక మైథలాజికల్ థ్రిల్లర్ కింద సోషియో ఫ్యాంటసీ కింద చేస్తున్నాం. దానికి పోతురాజు క్యారెక్టర్కి మా హీరో గారు ఇంద్ర గారు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అని మేము ఫీల్ అయ్యాం. స్క్రిప్ట్ పనులు అన్నీ పూర్తయినాయి. వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మేబీ మేము షూట్కి వెళ్ళబోతున్నాం.
నెల్లూరులో ఏమన్నా చేస్తారా సార్?
అలాగే మాకు ఈ రంగనాథ స్వామి గారి ఆశీస్సులతో, ఈరోజు నిఖితా మేడం గారు బ్లెస్సింగ్స్తో మాకు సుబ్బారెడ్డి గారు పరిచయం అయ్యారు. ఆయన యొక్క సీనియారిటీ, ఆయన యాక్టింగ్ స్కిల్స్, అలాగే ప్రొడక్షన్ వాల్యూస్, ఎవ్రీథింగ్ ఆయన మాకు ఉపయోగపడి, సహాయపడి మా అందరికీ హెల్ప్ చేస్తారని, ఈ పోతురాజులో ఆయన కూడా వన్ ఆఫ్ the hand అవ్వాలని, ఆయన కూడా పాలు పంచుకోవాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
షూటింగ్ నెల్లూరులో ఏమన్నా చేస్తారా?
ఆ నెల్లూరులో ఖచ్చితంగా అండి. యాక్చువల్లీ మేము వచ్చింది నిఖితా మేడం గారు ఇన్వై ఇన్విటేషన్ మీద వచ్చింది. ఎందుకంటే పోతురాజు లొకేషన్స్ సెర్చ్ చేసే ప్రాసెస్లో వచ్చాం. ఈ ప్రాసెస్లో ఈ టెంపుల్ కూడా మేము షూట్ చేయాలనుకుంటున్నాం. అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్ ఆల్రెడీ నిఖితా మేడం గారితో రూరల్ నెల్లూరు రూరల్ ఏరియాలో కొన్ని లొకేషన్స్ కూడా మేము పాయింట్అవుట్ చేసాం. అక్కడ కూడా ఖచ్చితంగా ten to twenty percent Poturaju movie ఇక్కడ నెల్లూరులో షూట్ చేయబోతున్నాం సార్.
నెల్లూరులో ప్రజలందరూ చూసిన వాళ్ళందరూ సార్ని మంచి మాస్ హీరోలా కనిపిస్తారని చెప్తున్నారు.
ఎస్ సార్, అంతే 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 కదా సార్. ఆయన ఆయన మాసు రగ్గడ్ లుక్, అలాగే పోతురాజు రియల్ క్యారెక్టర్ ఫెరోషియస్ క్యారెక్టర్ అండి హిస్టరీ పరంగా. సో ఆ ఫెరోషియస్ క్యారెక్టర్కి పక్కా పర్ఫెక్ట్ మ్యాచ్ మా ఇందిరా గారు. సో దాని గురించే ఆయన ఈ కథకి పర్ఫెక్ట్ యాప్ట్ అని నేను ఫీల్ అవుతున్నాను యాజ్ ఎ డైరెక్టర్గా. రేపొద్దున ప్రేక్షకులు కూడా అదే ఫీల్ అవుతారు, సినిమా హిట్ చేస్తారు. నెల్లూరు ప్రజలందరూ మాకు సపోర్ట్ చేసి హిట్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
పోతురాజు మూవీ ఎంత బడ్జెట్తో చేయాలి?
సెవెన్ క్రోర్స్ అండి యాక్చువల్గా ఎక్స్పెక్టెడ్ బడ్జెట్. దానికంటే తక్కువలో అవుతుందని మేము అనుకుంటున్నాం, తక్కువలో చేయాలని అనుకుంటున్నాం.
మెసేజ్ ఏమైనా ఉంటుంది ఆ సినిమాలో?
ఆ, తప్పకుండా మెసేజ్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ప్రతి ఇంటికి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి దెయ్యాలు భూతాలు రాకుండా మనం అది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, ఆంజనేయ స్వామి దండకం చదువుకోవడం కానీ ఆంజనేయ స్వామి లాకెట్ పెట్టుకోవడం. సో ఈ పోతురాజు సినిమా కథలో ఏంటంటే అక్క చెల్లెళ్ళు అమ్మాయిల్ని రక్షించే ఒక రక్షకుడు పోతురాజు, అంటే ఒక తమ్ముడు. సో సమాజంలో అమ్మాయిలకి, అక్క చెల్లెళ్ళకి, స్త్రీలకి ఎలాంటి అన్యాయాలు ఆపదలు వచ్చినా సరే పోతురాజు ఒక తమ్ముడి కింద, ఒక భర్త కింద, ఒక నాయకుడి కింద, ఒక రక్షకుడి కింద వచ్చి వాళ్ళందరూ రక్షిస్తాడు అన్నది ఇన్నర్గా ఉన్న మెసేజ్ అండి.
ఇంతకుముందు మీరు ఏదైనా సినిమా
నేను రై- రైటర్గా, అసోసియేట్ డైరెక్టర్గా మూవీస్ చేశాను.
చేశారా?
First of all, I'm very happy for travelling with Indrasena Reddy garu, because చాలా మంచి పర్సన్. నేను మార్నింగ్ నుంచి తనతో ట్రావెల్ చేస్తున్నాను. He is very innocent looking and చాలా చాలా మంచి వ్యక్తి. ఈ సార్కి ఖచ్చితంగా సక్సెస్ రావాలని నేనైతే రంగనాథ స్వామిని కోరుకుంటున్నాను. అండ్ మన నెల్లూరు జిల్లా నుంచి ఆయన మంచి సక్సెస్ రేటింగ్ చూడాలని ఆశపడుతున్నాను. Thank you, thank you so much.
నిజం చెప్పాలంటే ఏంటంటే ఈ పోతురాజు అనే మూవీ మా చాలా పెద్ద ఎత్తున హైదరాబాద్లో పెద్ద ప్రెస్ మీట్ పెట్టి మేము రివీల్ చేద్దాం అనుకున్నాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఈ టెంపుల్లో మీ ముందు చెప్పవలసి వస్తుంది, ఫస్ట్ టైం ఇది. సో రివీల్ ఇక్కడ నుంచి అయింది కాబట్టి డెఫినెట్లీ మేము అన్- అనుకుంటున్నాం, పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఆశీస్సులు ఉంటాయి అనుకుంటున్నాం.
ఎందుకంటే మేము అనుకోలే అసలు రివీల్ అనేది చాలా పెద్ద ఎత్తున అనుకున్నాము. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ చేస్తున్నాం అంటే something is there. Thank you so much.
ఏంటంటే అది.
అందరికి నమస్కారం అండి. ఈరోజు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆశీర్వాదం కోసం మన ఇంద్రసేనారెడ్డి గారు చేయించినారు. ఈరోజు పోతురాజు అనే ఒక మూవీకి హీరోగా మన ఇంద్రసేనారెడ్డి గారు వచ్చారు. వారు రంగనాథ స్వామి ఆశీర్వాదం తీసుకొని నెల్లూరు నుంచే బెస్ట్ ఆఫ్ మూవీగా ఆయనకి మంచి సక్సెస్ రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారం.